అనుకున్నంత అయింది ఇప్పుడు ఇరాన్ పశ్చిమాసియాలో ఇజ్రాయెల్ మీద దాడులతో ప్రత్యక్ష యుద్ధానికి తెగబడింది ఇది ఊహించిందే అమెరికా కూడా ఇజ్రాయల్ని హెచ్చరించింది ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాలు చూస్తే మూడవ ప్రపంచ యుద్ధం వస్తుందా అనే అనుమానం మనం వ్యక్తమైంది కొన్ని గంటల క్రితమే ఇవాళ అక్టోబర్ ఒకటి రాత్రి పది పదిన్నర అవుతుంది ఇప్పుడు ఇంతకుముందే కొద్ది గంటల ముందే ఇజ్రాయెల్ మీద ఇరాను బాలిస్టిక్ స్టిక్ క్షిపణులు విడిచి వంద క్షిపణులు ఒకేసారి ఇజ్రాయిల్ మీద విడిచింది దీంతో ఎంత ప్రాణ నష్టం జరిగింది ఎంత ఆస్తి నష్టం జరిగింది రేపటికి కానీ తెలియదు రాత్రిపూట కదా కనుక ఈ యుద్ధం ప్రపంచ యుద్ధంగా మారుతుందనే అనుమానం నేను దాకా ఉండే అనుమానం నిజమవుతుంది అనుకుంటున్నాను అందుకని అనుకున్నంత అయిందని నేను అన్నాను అందులో భాగంగా ఒకసారి దీని నేపథ్యంలోకి వెళితే నిన్నగాక మొన్న మనకు హిజ్బుల్లా తీవ్రవాద సంస్థ ఆ ప్రధాన బంకర్ మీద దాడి చేసి ఇజ్రాయెల్ అక్కడి హిజ్బుల్లా సంస్థ అధినేత ఉపాధినేత వారి కూతురు వారి మొత్తం మిలిటెంట్ గ్రూప్ అంతా కూడా అంటే కీలకమైన మిలిటెంట్ అంతా కూడా బంకర్లలో బంకర్ బ్లాస్టింగ్ క్షిపణులు వాడి మొత్తం నాశనం చేసేసింది దాంతో ఈ యుద్ధ మేఘాలు ఇంకా దగ్గరికైనా తీవ్రంగా పెద్దగా యుద్ధం జరిగే అవకాశం దానికి పెరిగింది ఒకసారి చూస్తే సంవత్సరం పైగా జరుగుతున్న యుద్ధంలో మరి లెబనాను ఇటు పక్కన పాలస్తీనా ఇటు పక్కన ఈ రెండు దేశాలు గాజా ఈ ప్రాంతాల మీద చూస్తుంటే ఇజ్రాయెల్ తన పట్టును సాధించుకుంటూ వస్తుంది అని పై కనిపిస్తుంది కానీ మెల్లమెల్లగా తన ఉనికి ప్రమాదంగా మారుతుందా ఇజ్రాయెల్కు అనే ఒక మాట కూడా వినొస్తుంది ఉదాహరణకు మొట్టమొదలు హమాస్ అనే తీవ్రవాద సంస్థను అణచివేయడంలో ఇప్పటికీ విజయం సాధించలేదని నేను అంటున్నాను ఎందుకంటే హమాస్ తీవ్రవాద సంస్థ మీద దాడి చేసే క్రమంలో ఇజ్రాయెల్ ఇప్పటికే తన బందీలను పూర్తిగా విడిపించుకోలేకపోయింది తన బందీలలో కొందరు అక్కడే బందీలుగా మరణించారు కొందరిని మానవతా దృక్పథంతో హమాస్ విడుదల చేసింది మిగతా బందీలు ఇప్పటికీ అక్కడే ఉన్నారు కనుక హమాస్ పూర్తిగా దాని ప్రమాదం తొలగలేదు కానీ కొంచెం వీక్ అయింది ఆ దేశంలో హిజుబుల్లా సంస్థ పెద్ద ఎత్తున మళ్ళీ మరణ ఆయుధాలు సమకూర్చుకోవడం వాటికి సొంత వనరులు పెద్దగా ఉండడం సొంత హెలికాప్టర్లు కాదు సొంత విమానాల ద్వారా కూడా వాళ్ళు వేరే దేశానికి పారిపోయే అవకాశం ఉండడం ఇట్లా అవన్నీ చూస్తే తన సొంత వనరులతో హిజుల్లా సంస్థ పెద్ద పక్కడి మంది సైన్య వ్యూహం సైనిక వ్యూహాలతో ముందుకొచ్చింది దాన్ని అణచడానికి ఇజ్రాయెల్ నిన్న నిన్న మన దాడులు చేసిన దానిలో అది ఒక రకంగా నేలమట్టం అయినట్టే లెక్క కానీ ఇంకా దాని మూలాలు ఉన్నాయి కొందరు పారిపోయాలంటున్నారు కొందరు మిగిపోయాలంటున్నారు అది వేరే సంగతి ఈ దేశంలో కక్ష సాధింపు చర్యల భాగంగా దానికి బదుల అంటారు కదా ఇప్పుడు హెజ్బుల్లా దళాన్ని అంతం చేసిన దానికి ప్రగా ప్రతీకారం తీర్చుకోవడానికి ఎప్పుడైనా సరే ఇరాన్ ఇజ్రా మన ఇజ్రాయల్ మీద దాడి చేసే అవకాశం ఉందని ఇప్పటికీ అమెరికా హెచ్చరించింది ప్రపంచం అంతా మనం అదే అనుకున్నాం అందుకే నితన్యాహుకు మన భారత ప్రధాని యొక్క సలహా ఇచ్చాడు కూడా మీరు అనవసరంగా పడకండి ప్రపంచ యుద్ధానికి వచ్చే అవకాశం ఉంది యుద్ధం ఎప్పుడు కూడా శాంతిని కోరుకోవాలి యుద్ధం ఎప్పుడు కూడా వినాశనాన్ని కోరుతుంది వినాశనం అవుతుంది అని కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మొన్న ఐక్య సమితి సమావేశంలో మాట్లాడినప్పుడు చెప్పిండు పర్సనల్గా నేతన్యాహకు ఇజ్రాయెల్ అధ్యక్షుడు నేతన్యాహుకు చెప్పిండు మళ్ళీ నిన్న మొన్న ఫోన్ చేసి కూడా ఆయన మాట్లాడిన సందర్భం చూసాం మనం అంటే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడితో ఇప్పుడు తన మొత్తం ప్రజలందరినీ కూడా బంకాల్ రోల్డ్కి వెళ్ళిపోమని ఇప్పటికే ఇజ్రాయెల్ అధినేతలు ప్రభుత్వం కోరుతుంది తన ప్రజలందరినీ బంకాల్ రోల్డ్ షల్టర్లోకి వెళ్ళమంటున్నారు ఇప్పుడు జరిగిన నష్టం కూడా రేపటిదాకా తెలియదు ఈ దశలో మరి ఇటుపక్కన ఇరాన్కు మద్దతు చేస్తున్న ఇరాన్కు కానీ లేకుంటే లెబనాన్కి కానీ మద్దతు చేస్తున్న రష్యా చైనా ఒకటైతే ఒక పక్క నిలబడితే అమెరికా ఇప్పటికే ఇజ్రాయల్కి మద్దతు చేస్తున్నది దాంతోపాటు ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరా కూడా చేస్తుంది యుద్ధం ఇటు ఇటుపక్క అటుపక్క కొనసాగడానికి ప్రపంచ అగ్ర రాజ్యాలు రెండు కూడా కారణమంటున్నాడు ఇటుపక్క అటుపక్క ఆయుధాలు సప్లై చేసి ఆయుధ బేహారుడైన వీళ్ళు తమ ఆయుధ పాఠవ పరీక్షలు కూడా చేసుకుంటున్నారు దీనిలో అంటే ఏ క్షిపణి ఎంత దూరం అవుతుంది మనం తయారు చేసిన లక్ష్యాన్ని చేరుకుంటుందా లేదా అనే దాన్ని కూడా చూస్తున్నారు ఈ దేశంలో అమెరికా అధ్యక్ష ఎన్నికలు రేపు నవంబర్ నాలుగు నాడు జరగబోతున్నాయి ఈ నవంబర్ నాలుగు నాడు జరుగుతే నీకు నెల రోజుల లోపల జరుగుతుంది నెల రోజుల లోపల జరుగుతాయి కనుక ఈలోపు ఎవరికి గెలిస్తే ఇజ్రాయల్కు లాభం ఎవరు గెలిస్తే ఇరాన్కు లాభం లేకపోతే కొంత ఇజ్రాయెల్కు తక్కువ లాభం అనే మాట మాట్లాడుకుంటే గతంలో ట్రంప్ టెలావ్యూ నుంచి మనకి రాజధానిని మార్చిన సందర్భంలో పూర్తిగా ఒక దేశంగా ఇజ్రాయల్ని గుర్తించింది మొట్టమొదటి అమెరికానే మొట్టమొదటి దేశం అమెరికా మరి ట్రంప్ ఉన్నప్పుడు అమెరికా పూర్తిగా ఇజ్రాయెల్కి మద్దతు ఇచ్చింది ఎక్కువ మద్దతు ఇచ్చింది అంతకుముందు అధ్యక్షుల కంటే కూడా కానీ జో బైడెన్ వచ్చిన తర్వాత కొంచెం సమతుల్యత పాటించాడు మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో ట్రంపే కనుక గెలిస్తే తప్పక ప్రపంచ యుద్ధం తప్పదంటున్నారు ఎందుకంటే అంతకంటే తీవ్రంగా అప్పటికంటే తీవ్రంగా ఇజ్రాయెల్ను తాను ప్రోత్సహిస్తాడు దాన్ని దానికి ఆయుధ ఆయుధాలు సప్లై చేస్తాడనే వాటి ఒక అంచనా ఉంది ఒకవేళ హారి కమల హారీసే గెలిస్తే డెమోక్రాటిస్కి గెలిస్తే కొంతవరకు వాళ్ళు ఆ సమయమైన పాటిస్తారు ప్రపంచ యుద్ధం దాకా పోనివ్వరు అనే మాట కూడా ఉంది కనుక అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు రేపు ప్రపంచ యుద్ధాన్ని నిర్ణయించే యుద్ధం జరుగుతుందా లేదా అనే అంశాన్ని నిర్ణయించే నిర్ణయాత్మక శక్తిగా మారబోతున్నాయి కనుక ఈ దేశంలో ఇప్పుడు జరుగుతున్న యుద్ధంలో ఏదైతే దేశమే ఇరాన్ దేశమే పక్క దేశం వచ్చేసింది కనుక ఇజుల్లా దళాలను పూర్తిగా నిర్మించాము అనే దానికంటే ఇప్పుడు ఇరాన్ ఎదుర్కోవడం పెద్ద సమస్యగా ఇజ్రాయల్కి మారుతుంది అట్లాగే హమాస్ కూడా ఇంకా పూర్తిగా పోలేదు కనుక అంటే ముప్పేట దాడిని రేపొద్దున ఇజ్రాయెల్ ఇజ్రాయల్ ఎదుర్కోబోతుంది హమాసు హిజ్బుల్లా దళాలు అట్లానే ఇరాన్ ఈ మూడు ఒకటైన తర్వాత ఈ మూడింటికి మద్దతుగా చైనా అమెరికా వచ్చిందంటే ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం ముందుకు వచ్చినట్టే లెక్క ఇటు ఇజ్రాయెల్ మిగతా మన ఈ ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చే అమెరికా కానీ ఇతర అమెరికా మద్దతు ఇచ్చే దేశాలు కానీ రేపు ఇటుపక్కన ఒకటైతే ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం రాబోతుంది అనుకోవచ్చు దానివల్ల మారణం మారణ హోమం మానవ హరణమే జరుగుతుంది కాబట్టి ఇంకోటి ఏం లేదని మనం ఎప్పటి నుంచి హెచ్చరిస్తున్నాం అది మరి మన కళ్ళ ముందు జరుగుతున్న ఐక్యరాజ్య సమితి ఏం చేయలేకపోతుంది గతంలో జాతి సమితి విఫలమైంది ఐక్యరాజ్య సమితి కూడా ఏం చేయలేకపోతుంది కనుక ఎట్లా ఈ యుద్ధాన్ని ఆపడం అనే దాని మీద ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది ఏదైనా సరే ఇరుపక్కల ఎవరూ తగ్గేది లే అంటే చివరికి మిగిలి బూడిద తప్ప ఇంకేం కాదు అది అర్థం చేసుకుంటే యుద్ధం అనివార్యం కాదు యుద్ధాన్ని ఆపొచ్చు అనే మాటను మనం చెప్తున్న వచనాలను సరిగ్గా పాటిస్తే యుద్ధం ఆగుతుందని లేకపోతే చెప్తే వినకపోతే చెడంగా చూడాలి అనే మాట మనం వర్తిస్తుంది కానీ ఆ చెడిపోయేది ప్రపంచం అంతా చెడిపోతుంది ప్రపంచ యుద్ధం వస్తే ప్రపంచం చెడిపోతుంది అందులో మనం కూడా బలిపశువులు అవుతాం మనం కూడా కొంత నష్టపోతాం కనుక ఇప్పటికీ చెప్పి చూద్దాం చెప్పకపోతే మరి చేయకపోతే మనం చేసేది కూడా ఇప్పుడు ఏం లేదని నా ఉద్దేశం నమస్కారం